BATHUKU SAMEEKARANAM KADU. జీవితం నడుస్తున్నదా, పరిగెడుతున్నదా, చేతికిలబడదా? జీవితం నడుస్తున్నదా, పరుగెడుతున్నదా, చతికిలబడదా? ఓ క్షణం వెనక్కి చూస్తూ వేగం పుంజుకుంటున్నదా? వెనక్కి చూస్తూ చూస్తూ వెన్ను చూపిస్తున్నదా? వెనక్కు చూస్తూ చూస్తూ వెన్ను చూపిస్తున్నదా? నిటారుగా నిలబడిందా? వంగుతూ లేస్తూ అంబాడుతూ లేస్తూ అవతలి తీరం కేసి చూస్తున్నదా? నిటారుగా నిలబడిందా? వంగుతూ లేస్తూ అంబాడుతూ అవతలి తీరం కేసి చూస్తున్నదా? ఏమో, అద్దంలో ప్రతిబింబాన్ని చూసినట్టు నా బతుకు నాకు, నీ బతుకు నీకు తెలియాలి. అద్దంలో ప్రతిబింబాన్ని చూసినట్టు నా బతుకు నాకు, నీ బతుకు నీకు తెలియాలి. లేదు కెమెరా కన్నేసుకు చూసే నీ ముందరి వాడికి తెలియాలి. అయినా బతుకు ఏ సూత్రము రసాయనిక సమీకరణము కాదు. అయినా బతుకు ఏ సూత్రమో రసాయన సమీకరణమో అయితే దానంత విసుగైంది, అసహజమైంది ఏదీ లేదు. నిజానికి ఫ్లైఓవర్ లాంటి ఎత్తుపల్లాలతో, మెలికలు తిరిగే మలుపులతో యథేచ్ఛగా అర్థవంతంగా సాగేదే జీవితం. నిజానికి ఫ్లైఓవర్ లాంటి ఎత్తుపల్లాలతో, మెలికలు తిరిగే మలుపులతో యథేచ్ఛగా అర్థవంతంగా సాగేదే జీవితం.